హాయ్ అండి, అందరికీ నమస్తే. సిపిఎస్ అంశాన్ని త్వరలో పరిష్కరిస్తామన్న సీఎం గారు. దీపావళి సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు గారు పలు శుభవార్తలు చెప్పారు. ఈ దీపావళిలోపు ఆర్టీసీ ఉద్యోగుల ప్రమోషన్స్ క్లియర్ చేస్తాం. 180 రోజులు చైల్డ్ కేర్ లీవ్స్ రిటైర్మెంట్ వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు. పోలీసులకు ఎర్నల్ లీవ్స్ కింద నవంబర్లో 105 కోట్లు, జనవరిలో 105 కోట్లు ఇస్తాం. ప్యూను, అటెండర్, వాచ్మెన్, ప్లంబర్ డిసిగ్నేట్ చేస్తాం. సిపిఎస్ అంశంపై చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుంటాం. 1 DA అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఇది ఎంప్లాయీస్కి ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం చూసినట్లయితే, ఇది 25,220 రూపాయలు ఉన్న వాళ్ళకి 918 రూపాయలు పెరుగుతుంది. నా బేసిక్ ఉన్న వాళ్ళకి అంటే 39,800 అంటే నాకెంత పెరుగుతుందని మీరు అడుగుతారు కాబట్టి 1,448 రూపాయలు అయితే పెరుగుతుంది. దగ్గర దగ్గరగా 3.64% అయితే పెరగడం జరిగింది. Thank you.